ప్రజా సంక్షేమమే పరమావధిగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. రామగుండం కార్పొరేషన్ నలభై మూడవ డివిజన్లో ఆదివారం నిరుపేదలకు సన్న బియ్యం పంపిణీ పథకాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతున్నప్పటికీ నిరుపేదలకు సన్న బియ్యం అందించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు చేపట్టడం జరిగిందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించి నిరుపేదలకు చేసింది ఏమీ లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు అనేక ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని, దీన్ని ఓర్వలేని ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేక నిధులతో రామగుండం ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామని తెలియజేశారు. ప్రజల దీవెనలు, దేవుని ఆశీస్సులతో భూకంపం బారి నుండి తన కుటుంబం సురక్షితంగా బయటపడిందని అన్నారు. రామగుండం ప్రాంత సమగ్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని చెప్పారు.
గొప్ప విషయం ఏంటంటే నాకు డబల్ ఉగాది. నేను బ్యాంకాక్లో పెద్ద ప్రళయం వచ్చింది, పునాదులన్నీ ఎగిరిపోయి ఇల్లు పడిపోయినాయి. దాంట్లో నా కుటుంబం, నా భార్య, ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, మొత్తం నా కుటుంబం, నేను ఒక్కనే మిగిలినటువంటి అందరు అక్కడికి పోయి ముప్పై ఐదు బిల్డింగ్లు కిందికి ఉరుక్కుంటూ రావడం, వచ్చిన తర్వాత ఇంకా భూకంపం పెరగడం, అన్నీ అయిపోయినాయి. కానీ దేవుడు మీ అందరి యొక్క ప్రేమ అభిమానంతో వాళ్ళని ఈడదాకా క్షేమంగా తీసుకొచ్చారు. మీ అందరికీ ధన్యవాదాలు, ఆ దేవుడికి కూడా. ఇక రాష్ట్ర ప్రభుత్వం మీకు అందరికీ తెలుసు, గోదావరిఖని రామగుండంలో మీరు ఏ రకంగా అయితే మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఒక అవకాశం ఇద్దామని మీరు అందరు ఇచ్చారు. ఇచ్చారు కదమ్మా, ఇచ్చినాక మీ ఎమ్మెల్యే మంచి పనిచేస్తుండా, అందరు సంతోషంగా ఉన్నారు కదా. ఈరోజు ఈ నగరాన్ని బొందలగడ్డ చేసి పోయిన పోయిన వాళ్ళు, రోడ్లు లేకుండే, డ్రైనేజీలు లేకుండే, నీళ్లు లేకుండే, ఎక్కడికి పోవాలన్నా ఇబ్బంది పడుతుండే. ఇవాళ ఓపెన్ కాస్ట్ వచ్చింది, దాన్ని తీయలేం, పవరస్ బంద్ అయింది, ఎన్టీపీసీలో త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ కూడా రాకపోతుండే. ఇవాళ హాస్పిటలైజ్ కానీ గుండెపోట్లు వచ్చి రాత్రి రాత్రి చచ్చిపోవడు, కిడ్నీలు ఖరాబ్ కావడం, ఏదైనా ట్రీట్మెంట్కి పోవాలన్నా కూడా మనం అవస్థపడ్డాం. ఇవాళ అలాంటి ఇబ్బందులు ఉండొద్దని గత ప్రభుత్వంలో కేవలం మనం అందరం పోరాటం చేస్తే మెడికల్ కాలేజ్ ప్రారంభమైంది, స్టార్ట్ కాలే. కానీ దాన్ని ఇంకా నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నాం.
క్యాత్ ల్యాబ్ అంటే గుండె ఆపరేషన్లు కూడా ఇక్కడ చేసుకునేటువంటి కార్యక్రమానికి సింగరేణి హాస్పిటల్ కూడా దీంట్లో కలిపి ముందుకు తీసుకుపోతా ఉన్నాం. సామాన్యులకు కూడా, అంటే కార్మికుడు కాకుండా కూడా గుండెకు సంబంధించిన వ్యాధి వస్తే అక్కడ ఆపరేషన్ చేసే ఫెసిలిటీ ఈరోజు మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ ఇవాళ ప్రభుత్వాన్ని ఒప్పించిండు అనే విషయాన్ని చెప్తా ఉన్నాం. దాంతోపాటు ఇవాళ నర్సింగ్ కాలేజ్ తెచ్చినాం, పెద్ద హాస్పిటల్ కడతా ఉన్నాం ప్రభుత్వ హాస్పిటల్ దగ్గరనే. దాన్ని ప్రభుత్వ హాస్పిటల్ను మార్చి ఇలా Singareni medical institute, institute of medical institute అంటే సీమ్స్గా మార్చినాం. ఇవాళ మనం అందరికీ చెప్పాల్సిన అవసరం ఉండదు, మన బాధ్యత.
కార్యక్రమంలో రెవెన్యూ అధికారులతో పాటు ఎమ్మెల్యే సతీమణి మనాలి ఠాకూర్, కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మంకాళి స్వామి, తిప్పారపు శ్రీనివాస్, గట్ల రమేష్, ముస్తఫా, పెద్దలి తేజస్వి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.